హాయ్ అందరికీ నమస్తే, నేను మీ వినోద్ కుమార్. మీరు చూస్తున్నది మన రైతు యూట్యూబ్ ఛానల్. ఈరోజు వీడియో వచ్చేసి రైతు భరోసాకు సంబంధించిన చిన్న అప్డేట్ గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ను ముందుగా చూస్తున్నవారు మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అయితే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందు రైతులకైతే కొన్ని హామీలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మరి ఇందులో భాగంగా మనకు రుణమాఫీ మరియు రైతు భరోసా. అయితే ఈ రైతు భరోసా వచ్చేసి జూన్ లేదా జూలై నెలలో మనకు అర్హత కలిగిన ప్రతి రైతు అకౌంట్లో అయితే జమ అయ్యే అవకాశం ఉండేది. మరి రుణమాఫీ వల్ల ఈ రైతు భరోసా అనేది ఆలస్యం కావడం జరుగుతుందని కొంతమంది అభిప్రాయం. అయితే ఇప్పటి వరకు అర్హత కలిగిన ప్రతి రైతు కూడా ఈ రుణమాఫీ అయితే చేయడం అయితే జరిగింది. ఈ రుణమాఫీ అయిన తర్వాతనే మనకు ఈ రైతు భరోసా విడుదల చేస్తామని మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మరి మనకు గతంలోనే కేసీఆర్ గారి ప్రభుత్వం ఉండంగా రైతు బంధు పథకం కింద సంవత్సరానికి వచ్చేసి 2 విడతల వారీగా ఎకరాకు 10,000 రూపాయలు జమ చేసిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. అంటే మనకు గతంలోనే మనకు ఎన్ని ఎకరాలున్నా అన్ని ఎకరాలకైతే నిధులైతే జమ చేయడం అయితే జరిగింది. మరి ప్రతి సాగు చేసే భూమికి కానీ రియల్ ఎస్టేట్ భూమికి కానీ అన్ని రకాల భూములకైతే ఈ నిధులైతే విడుదల చేయడం అయితే జరిగింది. రైతు భరోసా ఆలస్యం కావడానికి ఇది ఒక కారణం అని చెప్పచ్చు. అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి తప్పులు జరగకుండా కొన్ని చర్యలు అయితే తీసుకుంటామని చెప్పడం అయితే జరిగింది. మరి ఈ కేవలం సాగు చేసే భూమికి ఈ రైతు భరోసా అయితే అమలు చేస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి రైతు భరోసా వచ్చేసి ప్రజల అభిప్రాయాలు సేకరించిన తర్వాతనే అమలు చేస్తామని కూడా మనకు చెప్పడం అయితే అయింది. అయితే ఈ అభిప్రాయం సేకరణ 90% పూర్తయినట్లు మనకు కొంతవరకు సమాచారం. అయితే చాలామంది రైతులు కేవలం 10 ఎకరాలున్న 10 ఎకరాల లోపు ఈ రైతు భరోసా ఇవ్వాలని కూడా చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు మనకు ఈ 15 నుండి 20 రోజుల్లో అర్హత కలిగిన ప్రతి రైతు అకౌంట్లో అయితే జమ చేయనున్నట్లు మనకు కొంతవరకు సమాచారం. ఇదండి దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.